తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కు పెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు రజగను, మతం చూడకుండా మంచి చేసినాడు రజగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు రజగను, పేదవాడే బతకాలన్నడు కదా మన జగను. ఇచ్చిన
అంత డర్టీయెస్ట్ పాలిటిక్స్ ఈ దేశంలో ఎవరు లేరు. నాలుగేళ్ళు మోడీ సంకనాక్తం, మోడీ సంకల ఊసుడు, మోడీ ఒళ్ళు, కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకన.
పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కిషోర్ యాదవ్.
వచ్చాక అందరికీ కూడా
D J Anantapuram.
పద్దెనిమిది వేలు.
వచ్చి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. వెన్నుపోటుకు నిదర్శనం అయినటువంటి చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చాడు. Super six.
ఇంకా బీపీ షుగరే రాలేదు. ఏమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా పదిహేను వేలు. బాగానే ఉన్నారండి, ఇంకా బీపీ షుగరే రాలేదు. ఏమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా.
వచ్చారు, అందరు వచ్చారా? అందరూ రండి.
పెద్దోళ్ళందరూ వచ్చారా? అందరూ పెద్దోళ్ళే, అందరూ వైసీపీ.
ఎంఆర్ఓ గారు తిరగండి. ఎంఆర్ఓ గారు
అన్ని హామీలు నెరవేర్చాలా?
సృష్టిస్తాను, ప్రజలకి మేలు చేస్తాను, అన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పారు. మరి ఈ రోజు సంపద సృష్టించేది దేవుడెరుగు. ఆయన చెప్తారు, సంపద సృష్టించే మార్గం ఏదైనా అంటే నా చెవిలో చెప్పండి, ఆ సంపద సృష్టిస్తాను, మీకు డబ్బిస్తానని. ఆ రోజు మీకు తెలియదా? ప్రజలు చెప్తారా? నువ్వు తెలుసుకుని తెలివిగల వారిని సంపద సృష్టిస్తానని చెప్పి ఈ రోజు ప్రజల మీద చెప్తున్నావంటే ఇంతకన్నా మోసగాని అన్నమాట. పిల్లలకి అమ్మఒడి ఇస్తానని, తల్లికి వందనం ఇస్తానని మోసం చేసి ఈ రోజు తండ్రి చేతిలో మాత్రం బుడ్డీ పెడుతున్నారు. ప్రజల సంపాదన ఆ బుడ్డీలకే సరిపోతుంది. ఆ బుడ్డీలకు చెప్పిన ఆ సంపాదన కూడా చంద్రబాబు నాయుడు గారి జోబిల్కే పోతుంది. మరి ఇక్కడ ప్రజా సంక్షేమం కానీ మరి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగట్లేదు. మరి దీనికి తోడు ఆయన ఈ సంవత్సర కాలంలో ఒక లక్ష యాభై వేల కోట్లు, ఎంత ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల్ని అప్పుగా తెచ్చాడు. ఎవరికి ఇచ్చారు ఈ అప్పు?
వెన్నుపోటు దినం అంటే గత సంవత్సర కాలంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్ కానీ ఎలాంటి పథకాల్లో కూడా అనేక పథకాలను ప్రకటించి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలను నమ్మించి నట్టేట ముంచి వెన్నుపోటు పొడిచిన దినంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. సంజయ్ గారి నాయకత్వంలో సూళ్లూరుపేట నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా వెన్నుపోటు దినానికి మద్దతుగా ఇక్కడికి విచ్చేసి ఈరోజు మీ అందరికీ సంఘీభావం తెలపడం తెలుపుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధం చెప్పకుండా, చెప్పిన మోసం చేయకుండా వెన్నుపోటు అనేది తొలుత ఆయన ఎన్టీ రామారావుతోనే మొదలుపెట్టాడు. మీకు అందరికీ తెలుసు, రెండు వేల నాలుగులో రెండు వేల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు పొడిచే వైఎస్ఆర్ హోటల్లో చెప్పులతో తరిమి తరిమి కొట్టి ముఖ్యమంత్రి అయిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదే జగన్మోహన్ రెడ్డి గారిది పార్టీకి రిజైన్ చేసి స్వచ్ఛందంగా ప్రజలతో మమేకమై ప్రజల మనసును గెలిచి ఐదు లక్షల ఎనభై వేల ఓట్లతో చిరస్థాయి రికార్డ్ నెలకొల్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.